అంగడి సరుకులుగా ఆడబిడ్డలనే శీర్షికతో ఒక వ్యాసం. దేశం ఆర్థికంగా పురోగతి సాధిస్తున్నప్పటికీ ఎన్నో కుటుంబాలు పేదరికంతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో బాలికలు, యువతులు మానవ అక్రమ రవాణా ముఠాలకు చిక్కి కనుమరుగవుతున్నారు. కుటుంబ మానసిక పరిస్థితులు సరిగా లేకపోవడం వంటి కారణాలతోనూ ఎంతోమంది అదృశ్యమవుతున్నారు. దేశవ్యాప్తంగా రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు ఈ మధ్యకాలంలో సుమారు నాలుగు లక్షల మంది మహిళలు, మరో ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల మంది చిన్నారులు మాయమయ్యారు. అయితే వారిలో రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల మంది మహిళలు, ఎనభై వేల ఐదు వందల అరవై ఒకటి మంది చిన్నారుల ఆచూకీ లభించిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఇటీవల లోక్సభలో వెల్లడించారు. ఈ లెక్కను చూస్తే అదృశ్యమైన వారిలో ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల మంది మహిళలు, అంటే నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది చిన్నారుల ఆచూకీ ఇంకా తెలియరాలేదన్న మాట. అపహరణకు అంటే దొంగిలించబడి అలాగా అపహరణకు గురై కనిపించకుండా పోతున్న బాలికలు, మహిళలు వేల సంఖ్యలో ఉంటున్నారు అని జాతీయ నేరగణాంక సంస్థ ఎన్సిఆర్బి నివేదికలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అలాంటి ముప్పై మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మంది బాలికల జాడ చిక్కలేదని ఆ సంస్థ వెల్లడించింది. దేశంలో ఎనిమిది నిమిషాలకు ఒక చిన్నారి తప్పిపోతున్నట్లు అంచనా. అలాంటి అభాగ్యుల్లో నలభై శాతం శాశ్వతంగా అదృశ్యమైపోతున్నారు. ఇండియాలో మానవ అక్రమ రవాణా వ్యవస్ వ్యవస్థీకృత నేరంగా వేళ్ళూనుకొని ఉంది. కొందరు వ్యక్తులు ముఠాలుగా ఏర్పడి పేదరికంలో మగ్గుతున్న మహిళలను ఉద్యోగము, ఉపాధి అవకాశాల పేరిట ఉచ్చులోకి దింపుతున్నారు. అభ అభం శుభం తెలియని బాలికలను అపహరిస్తున్నారు. తర్వాత వారిని వివిధ రాష్ట్రాలు, దేశాలకు తరలించి ఆటబొమ్మల్లా విక్రయిస్తున్నారు. వారిలో కొందరిని బలవంతంగా పడుపు వృత్తిలోకి నెడుతున్నారు. అంటే సెక్స్ వర్కర్లుగా అలాగా ఆ వృత్తిలోకి బలవంతంగా నెడుతున్నారు. మరికొందరిని యాచకులుగా, అంటే బిచ్చగత బిచ్చ బిచ్చమడుకునే బిచ్చగత్తెలుగా, బానిసగా బానిసలుగా మారుస్తున్న వారు కూడా కొందరున్నారు. ఇక పరిశ్రమలు, కర్మాగారాలు, ఇల్లు, దుకాణాల్లో బలవంతపు చాకిరీలో చాకిరీ పనులకు అలాగా ప్రోత్సహిస్తున్నారు. ఇంకొందరితో దోపిడీలు, దొంగతనాలు, స్మగ్లింగ్ వంటి అనైతిక కార్యక్రమాలు చేయిస్తున్నారు. బాలికలు, యువతులు, మహిళలతో నీలి చిత్రాలు తీస్తూ కోట్లకు పడగలెత్తుతున్నారు. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై సంవత్సరంలో నమోదైన మానవ అక్రమ రవాణా కేసులు ఒక వెయ్యి ఏడు వందల పద్నాలుగు ఉండగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఆ సంఖ్య రెండు వేల రెండు వందల యాభైకి ఎగబాకింది. మానవ అక్రమ రవాణా ముఠాలకు చిక్కుతున్న వారిలో డెబ్బై శాతం వ్యభిచార రొంపిలో, వెట్టి చాకిరీ ఉచ్చులో, భిక్షాటన చట్రంలో మగ్గిపోతున్నారని అంచనా. హైదరాబాద్ మహానగరంలో ఏడాదిన్నర క్రితంగా వెలుగు చూసిన సెక్స్ రాకెట్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. వివిధ రాష్ట్రాలు, దేశాలకు చెందిన సుమారు పద్నాలుగు వేల మంది యువతులతో హైదరాబాద్లో వ్యభిచార దందా నిర్వహిస్తున్న ఉదంతం యావత్ సమాజాన్ని నిశ్చే నిశ్చేష్టపరిచింది. ముక్కుపచ్చలారని చిన్నారులను కొనుగోలు చేసి హార్మోన్ ఇంజెక్షన్లు ఇచ్చి వారితో పడుపు వృత్తి చేయిస్తున్న అమానుషం గతంలో యాదగిరి యాదగిరిగుట్టలో వెలుగు చూసింది. ఇలాంటి చీకటి దందాలు దేశంలో ఎక్కడో ఒక చోట తరచూ బయటపడుతూనే ఉన్నాయి. ఇండియాలో గడిచిన యాభై ఏళ్లలో అంటే నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల మంది మహిళలు అదృశ్యమయ్యారని ఐక్యరాజ్య సమితి నివేదిక నాలుగేళ్ల క్రితం కుండబద్దలు కొట్టింది. ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు పాయింట్ రెండు ఆరు కోట్ల మంది మహిళలు అదృశ్యమైతే అందులో దాదాపు మూడో వంతు భారత్కు చెందిన వారే నన్న ఐక్యరాజ్య సమితి గణాంకాలు కలవరపరిచినవే కలవరపరిచేవే.
మానవ అక్రమ రవాణాను అడ్డుకోవడానికి ప్రభుత్వాలు గట్టి చర్యలను గట్టి చర్యలకు పూనుకోవాలి. చిన్నారుల అదృశ్యంపై ఫిర్యాదు ఇచ్చిన మరుక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేపట్టాలని సుప్రీంకోర్టు గతంలో పోలీసులను గతంలో పోలీసులను ఆదేశించింది. అయినా సరే ఇటువంటి కేసుల నమోదులో పోలీసులు తాత్సారం చేస్తూనే ఉన్నారు. విచారణ జాప్యం అవుతుండటంతో పిల్లలు రాష్ట్రాలు సరిహద్దులు దాటిపోతున్నారు. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ ప్రత్యేకంగా మానవ అక్రమ రవాణా నిరోధక విభాగాలను నెలకొల్పి పటిష్టం చేయాలి. వ్యభిచార గృహాల నిర్వాహకుల నిర్వాహకుల వివరాలను సేకరించి వారిపై నిరంతరం నిఘా ఉంచాలి. అమ్మాయిలతో వ్యభిచారం చేయించే వెబ్సైట్ల పీచమణచాలి. అంతర్జాతీయ, అంతర్రాష్ట్రీయ అక్రమ రవాణాకు మార్గాలుగా మారుతున్న రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు, నౌకాశ్రయాల దగ్గర తనిఖీ వ్యవస్థను వ్యవస్థలను మెరుగుపరచాలి. ఆసుపత్రులు, ప్రయాణ ప్రాంగణాలతో పాటుగా పట్టణాలు, నగరాల్లో విస్తృతంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలి. ఇటువంటి చర్యలతోనే పసిపిల్లలు అపహరించే వారిని, మానవ అక్రమ రవాణాలకు రవాణాకు పాల్పడే ముఠాలను కటకటాల్లోకి నెట్టడం సాధ్యపడుతుంది అనే విధంగా ఏలేటి ప్రభాకర్ రెడ్డి గారు ఈ అంగడి సరుకులుగా ఆడ ఆడబిడ్డలనే ఒక వ్యాసాన్ని ఈనాడు పేపర్ ద్వారా మనకు అందించారు.